Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా వైసీపీ ప్రభుత్వంలోనే వేల కోట్ల రూపాయల లిక్కర్ స్కామ్ జరిగిందని చిత్తూరు టౌన్ బ్యాంక్ మాజీ చైర్మన్, తెలుగుదేశం పార్టీ నాయకులు షణ్ముగం విమర్శించారు. శనివారం నాడు చిత్తూరు సబ్ జైలులో ఉన్న వైసీపీ రిమాండ్ ఖైదీలను పరామర్శించడానికి వచ్చిన వైసీపీ జిల్లా అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, నారాయణస్వామి, విజయానంద్ రెడ్డిలు తెలుగుదేశం ప్రభుత్వంపై చేసిన విమర్శలను ఆయన ఖండించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ నాయకులపై తప్పుడు కేసులు బనాయించాలని చెప్పుకోవడం సిగ్గుచేటన్నారు. వైసీపీ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ శ్రేణులపై అనేక కేసులు పెట్టి హింసించలేదా అని ప్రశ్నించారు. అందులో తనను కూడా అకారణంగా జైల్లో పెట్టి వేధించారని వాపోయారు. దేశ చరిత్రలో కనీవిని చూడని విధంగా 3000 కోట్ల రూపాయలతో లిక్కర్ స్కామ్ చేసి దోపిడీ చేయని విధంగా విమర్శలు చేయడం సిగ్గుచేటు అన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ప్రజాధనాన్ని దోచుకున్నది మీరు కాదా అని ప్రశ్నించారు. చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ బాధ్యతలు చేపట్టిన రోజు నుంచి ఇప్పటి వరకు 70 కోట్ల రూపాయలతో సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారని గుర్తు చేశారు.
రెండోది, ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా కాకుండా అప్రజాస్వామ్యమైనటువంటి పద్ధతిలో వారి కార్యకర్తల్ని పోలీసులు అరెస్ట్ చేసి 3 రోజులు వారి నిర్బంధంలో పెట్టి తర్వాత జ్యుడిషియరీ రిమాండ్ కోసం మేజిస్ట్రేట్ దగ్గర పంపించినట్టు కరుణాకర్ రెడ్డి గారు చెప్పారు. అయ్యా కరుణాకర్ రెడ్డి గారు, మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తున్నా, 2019 అధికారంలోకి వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఆనాడు మాలాంటి వారిపైన, ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలపైన మీరు తప్పుడు కేసులు పెట్టలేదా? అందుకు ప్రత్యక్షమైనటువంటి నిదర్శనే నేను. 2020 ఫిబ్రవరి 14 తారీఖున నా మేనల్లుడు పెళ్లి కోసం ఉరవకొండ వెళ్తూ ఉంటే మదనపల్లిలో నన్ను పోలీసులు నిర్బంధంలో తీసుకొని పోలీస్ ట్రైనింగ్ సెంటర్లో 5 రోజులు అనాథరైజ్డ్గా పోలీస్ కస్టడీలో పెట్టుకొని అనేక రకాలుగా మమ్మల్ని హింసించి తప్పుడు కేసులు పెట్టి 2020 ఫిబ్రవరి 19వ తేదీన మేజిస్ట్రేట్ ముందర తీసుకెళ్ళినప్పుడు మేము కూడా అదే చెప్పాం. అమ్మా, 5 రోజులకు ముందు నన్ను పోలీస్ కస్టడీలో తీసుకున్నారు, 5 రోజుల పాటు నన్ను వాళ్ళు నిర్బంధం చేసి అనేక రకాల హింసించి నన్ను మీ దగ్గర సబ్మిట్ చేశారు. అయితే ఆ రోజు మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మీరు పెట్టింది తప్పుడు కేసులని తెలిసినా ఆ రోజు మీలాగా వచ్చి జైలుకు వచ్చి పరామర్శించి పత్రికల్లో మాట్లాడాల. ఎందుకంటే ఒకరిపైన తప్పుడు కేసులు పెట్టినా అభియోగాలు మోపినా తెలుగుదేశం పార్టీ ఎప్పుడు న్యాయ పోరాటమే చేస్తుంది. మేము గత 6 సంవత్సరాలుగా కూడా నేను కూడా నా పైన 14 కేసులు పెట్టినా న్యాయ పోరాటమే చేశాను, న్యాయపరంగానే కేసులు ఎదుర్కొన్నాను తప్ప ఏ రోజు కూడా ఈ రకమైనటువంటి తప్పుడు ప్రకటనలు ఇవ్వాల మా పార్టీ నాయకులు కానీ మేము కానీ. నేను ఒక సూటిగా ప్రశ్నిస్తున్నా, ఆంధ్రజ్యోతి రిపోర్టర్ పైన, ఫోటోగ్రాఫర్ పైన మీ వైసీపీ నాయకులు దాడి చేసిన వాస్తవం అవునా కాదా? అంటే ఒక పత్రికా వ్యవస్థ పైన ప్రజాస్వామ్యబద్ధంగా ఏ రాజకీయ పార్టీ అయినా తప్పొప్పులు ఎత్తి చూపించేటువంటి పత్రికా వ్యవస్థ పైన, రిపోర్టర్ల పైన, ఫోటోగ్రాఫర్ల పైన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు బంగారుపాలెంలో దాడి చేసిన విషయం మీ కళ్ళు కనిపించలేదా? చట్ట ప్రకారంగా ఒక పత్రిక రిపోర్టర్ పైన, ఫోటోగ్రాఫర్ దాడి చేస్తే పోలీసులు కేసు నమోదు చేస్తే పోలీసులు తప్పుడు కేసులు బనాయించారని చెప్పడం ఎంతవరకు సమంజసమో నువ్వు ఒక్కసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇంకొకటి చెప్తున్నారు, చిత్తూరు సమన్వయకర్త విజయానంద రెడ్డి గారి యొక్క రాజకీయ ఎదుగుదలను చూసి ఓర్వలేకుండా ఆయన అనగదొక్కేటువంటి కార్యక్రమంలో భాగంగా మీలాగా రాగాలు తీసి మాట్లాడేటువంటి శక్తి మాకు కూడా ఉంది. అనగదొక్కేటువంటి కార్యక్రమంలో భాగంగా ఆయనకు అనుమానిపై తప్పుడు కేసులు పెడుతున్నారండి. మరి నిజంగా ప్రజాబలం ఉన్నట్టు విజయానంద రెడ్డిని 2024 ఎన్నికల్లో ఎందుకు చిత్తూరు ప్రజలు తిరస్కరించారో ఒక్కసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలంటే అవసరం ఉందని కూడా చెప్తున్నా. వాళ్ళేమి యుగ పురుషులేం కాదు అక్కడ జైల్లో ఉన్నటువంటి వాళ్ళు. విజయానంద రెడ్డి గారి జన్మదిన వేడుకలు చేసుకోవాలనుకుంటే.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.